ప్రహ్లాద వరదం విష్ణుం నృసింహపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపన్నార్త నివారణం. భక్తులకు విజ్ఞప్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల నవనరసింహ స్వయం భూక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ప్రధాన అర్చకులు కిరణ్ గారిని మాట్లాడుతున్నానండి. భక్తులకు మనవి, పిలిస్తే పలికే దైవంగా భక్తులకు కొంగు బంగారు ప్రత్యక్ష నిదర్శనం శ్రీ అంతర్వేది లక్ష్మీనరసింహ దేవస్థానం యొక్క ఆలయంలో ఈ యొక్క ప్రస్తుతం నిన్న జరిగినటువంటి అత్యంత తీవ్రమైనటువంటి భారతదేశంలోనే అత్యంత ప్రభావవంతమైన తుఫాను మొంథా తుఫాను సురక్షితంగా బయటపడడం యావత్ మానవాళి కూడా మా యొక్క గత 35 సంవత్సరాల స్వామివారి సేవ అనుభవంలో 96 తుఫాన్లు కానీ, లైలా తుఫాను కానీ, తిత్లీ తుఫాను కానీ, యోగిని తుఫాను కానీ, నిన్న రాత్రి సంబంధించిన తీవ్రమైనటువంటి మొంథా తుఫాను నుంచి స్వామివారి రక్షణాత్మకమైనటువంటి వ్యవస్థతో రక్షణపూర్వకంగా మనందరం కూడా మానవాళి బయటపడ్డామండి. అలాగే ప్రభుత్వం వారు కానీ, అధికారులు కానీ ఎంత సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకున్నప్పటికీ కూడా కాకినాడ దగ్గర తీరం దాటుతుందని అందరూ కూడా భావించారు. అధికారులు అందరూ అప్రమత్తమై ఉన్నారు. నిన్న అర్ధరాత్రి కూడా మనకి ప్రభుత్వ అధికారులు ఇక్కడ విశేషమైన కృషి చేసి వారికి కృషి ఫలితంగా అనుకోకుండా ఇది అంతర్వేది తీర ప్రాంతమైనటువంటి సాగర సంగమం వద్ద ఇది తీరాన్ని తాకడం, భూభాగం తాకడం, ఈ యొక్క తీవ్రత నుంచి కూడా మేమందరూ కూడా సురక్షితంగా కూతవేటు దూరంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రజలందరూ కూడా బయటపడటం అనేది ఇది సామాన్య విషయం కాదు. ఇది నిజంగా మా యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రయత్నం, లక్ష్మీ నరసింహ వారి కృషి వల్లే అందరూ కూడా మానవాళి బయటపడారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మానవాళి అందరూ కూడా బయటపడడం జరిగింది. మనకు మీ అందరూ కూడా ఈ యొక్క నిదర్శనాన్ని మేము గ్రహించి మీ అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా స్వామివారి కృపకు, స్వామివారి ఆశీస్సులతో కూడా అందరూ కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా యావత్ మానవాళి లక్ష్మీ స్వామిని అభిమానించే భక్తులందరూ కూడా సుభిక్షాలతోటి క్షేమంగా స్వామివారి ఆశీస్సులతోటి క్షేమంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నామండి. స్వస్తి.
ఓం నమో లక్ష్మీ నరసింహస్వామినే నమః. అంతర్వేది దేవస్థానం ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ మొంథా తుఫాను గురించి ఒక 3 రోజులుగా చాలా అందరం కూడా ఉత్కంఠతో ఎదురు చూడడం జరిగింది. అంటే భయానకమైనటువంటి తుఫానుగా దీన్ని తీసుకొని ప్రభుత్వం వారు అనేక హెచ్చరికలు చేశారు. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా మరి ఈ అంతర్వేది తీర ప్రాంతం తుఫాను తీరం దాటుతుందని తెలిసిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఒక 48 గంటల ముందు నుంచే పోలీసు వారు, తర్వాత ఎన్డీఆర్ఎఫ్ వారు వచ్చి ఇక్కడ సహాయక చర్యల నిమిత్తం వచ్చి క్యాంపెయిన్ చేస్తున్నారు. అదేవిధంగా <clears throat> మరి కలెక్టర్ గారు, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అంతా కూడా వచ్చి అన్ని రక్షణ చర్యల గురించి పరిశీలించి ఎప్పటికప్పుడు తగు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి కాకినాడ తీరం దాటుతుంది అనుకున్నటువంటి తుఫాను దాని యొక్క దిశ మార్చుకుని ఈ అంతర్వేది వైపు రావడం, అది ఒక విధంగా యాదృచ్ఛికంగా భగవంతుడు చేసిన మేలు. మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా సజావుగానే ఏ విధమైనటువంటి పెద్దగా నష్టం లేకుండా ఈ తుఫాను తీరం దాటింది. ఇదంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి దయ వల్లే జరిగిందని భావిస్తున్నాం. భక్తులు కూడా అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి దయ వల్లే మా స్వామి కాపాడాడు అందరినీ అనేటువంటి నమ్మకంతో చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏ విధమైన తుఫాన్లు వచ్చినప్పుడు కూడా స్వామివారు కాపాడుతారని ఈ ప్రాంత ప్రజలు, ఈ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అదే నిజమైందని ఇప్పుడు నిరూపించబడింది.
నా పేరు వింజమూరి రామరంగాచార్యులు. నేను స్వామివారి దేవస్థానం స్థానాచార్యునండి. నిన్న రాత్రి ఇక్కడ అంతర్వేది గ్రామం దగ్గర తీరం దాటినటువంటి మొంథా తుఫాను యొక్క ప్రభావం వాతావరణ శాఖ వారి యొక్క అంచనాలను తారుమారు చేస్తూ భారీగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ లేకుండా అతి తక్కువ స్వల్పంగా నష్టంతో ఇక్కడ తీరం దాటడం అనేది చాలా అరుదైన సంఘటనగా చెప్పబడుతున్నది. ఎందువలనంటే ఈ రాజోలు దీవిలో ఉండేటటువంటి ఈ యొక్క అంతర్వేది క్షేత్రం యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే ఈ యొక్క దీవిలో ఏ విధమైనటువంటి తుఫాన్లు కానీ ఉప్పెనలు కానీ ఏ వచ్చినా స్వామివారి అనుగ్రహంతో ఈ ప్రాంతంలో ఏ విధమైన భారీ నష్టాలు జరగకుండా, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా స్వామి కాపాడతారని చెప్పేసి అని ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి స్వామివారి భక్తుల యొక్క మరియు మా యొక్క అభిప్రాయం అండి. ఆ విధంగానే నిన్న రాత్రి కూడా ఇక్కడ తీరం దాటినటువంటి తుఫాను అతి తీవ్రమైన తుఫాను అయినప్పటికీ కూడా స్వామివారి అనుగ్రహంతో అతి తీవ్రత లేకుండా స్వల్ప తీవ్రతతోటి ఇక్కడ తీరం దాటడం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నామండి. ఫస్ట్.